ఓం శ్రీ varahi దేవ్యై నమః. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ varahi దేవి యొక్క మూలమంత్రాన్ని తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ మంత్రం యొక్క అర్థాన్ని, ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉచ్చరించడం ద్వారా వచ్చే ప్రతిఫలాన్ని కూడా తెలుసుకుందాం. మొదట మంత్రాన్ని విందాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళీ వార్తాళి varahi varahi వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధసక్షుర్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. మరొకసారి విందాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి varahi varahi వరాహముఖి వరాహముఖి అంధి అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధసక్షుర్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఈ మంత్రం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. శుభాన్ని, జ్ఞానాన్ని, పురోగతిని సూచిస్తూ అన్ని రకాల చెడు ప్రభావాల నుండి మనల్ని కాపాడుతూ, అంధకారం నుండి మనల్ని పైకి లేపుతూ, మన మానసిక శారీరక దుష్ప్రభావాలను దూరం చేస్తూ, ఎంతో మనోహరంగా అందరినీ ఆకర్షిస్తూ, నిశ్చలంగా దుష్టులను శిక్షిస్తూ, మాట్లాడే అన్ని పదాలలో ఇంద్రియాలన్నింటినీ స్థిరంగా ఉంచుతూ, కోరిన కోర్కెలను తక్షణమే ఆకర్షించి ప్రసాదించే శత్రుభయనాశిని వార్తాళీ దేవతకు అర్పణలు. ఈ మంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ప్రతిఫలం గురించి కూడా తెలుసుకుందాం.
ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధతో మూడు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ చదివినా లేదంటే విన్నా కూడా జీవితంలో ఎదురయ్యే అన్ని ఆటంకాలు తొలగి సానుకూలత లభిస్తుంది. మానసిక శారీరక ప్రశాంతతతో పాటు దుష్టశక్తుల నుండి రక్షణ కూడా లభిస్తుంది. అంతేకాకుండా దృష్టి దోషాల నుండి రక్షణ లభిస్తుంది. ఓం శ్రీ varahi దేవ్యై నమో నమః.